హాయ్ ఫ్రెండ్స్, నా పేరు చందు, మీరు చూస్తున్న C S farms and agriculture. Friends, ఇక్కడ కనబడుతున్న అయితే పెరుగు చిక్స్, అలాగే మామూలు కోళ్ళు అంటే ఊరుకోళ్ళు. ఇక్కడ కనబడుతుంది కదా ఫ్రెండ్స్, ఒక కోడిపిల్ల అయితే అదైతే చాలా వీక్ ఉంది. ఇక్కడ పెరుగు చిక్స్ చూసుకోవచ్చు, ఇక్కడ పెరుగు చిక్స్ చూసుకోవచ్చు. ఇదైతే మూడు నెలల మీద ఒక ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది, అంటే త్రీ మంత్స్ ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. ఇది ఎలా ఉంది, ఇది ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇదైతే ఇంకా ఒక వన్ మంత్ చిక్ లెక్క ఉంది. మీకు తెలిసి ఉండొచ్చు త్రీ మంత్స్ అంటే ఎట్లా ఉండదా. ఈ ఈ కోడి పిల్లకైతే నేను ఫస్ట్ అనుకునేది అయితే డిసీజ్ ఏమనుకున్నా అంటే ఎండ తెగులు అనుకున్నాను. కానీ నాకు తెలిసిన ఫామ్ అంటే నాటుకోళ్ళ ఫామ్ వెళ్ళి ఈ సిమ్టమ్స్ చూపిస్తే ఇది ఎండ తెగులు కాదు, ఇది ఎండ తెగులు కాదు, మేత సరిగా అరగక ఇలా వీక్గా ఉంటుంది. అంటే తిన్నట్టు అంటే మనం ఎంత ప్రోటీన్ ఫుడ్ ఇచ్చినా కానీ అప్ప అదంతా మోషన్లో వెళ్ళిపోతుంది, అందుకనే ఇంత వీక్గా ఉందని చెప్పారు. అయితే దీనికి ఈ టానిక్ ఏంటంటే నేనైతే ఫస్ట్ అయితే ఏమనుకున్నా అంటే ఇది వీక్ అయింది కదా, దీనికి ఒక అది విమరాల్ టానిక్ ఇచ్చాను, అలాగే లెక్సిన్ పోసాను. అయినా కానీ ఇలా వీక్ ఉందని దగ్గరికి వెళ్ళే ఫామ్ దగ్గరలో ఉండే ఫామ్కి అయితే వెళ్ళి అడిగాను, సిమ్టమ్స్ చూపించాను. చూపిస్తే ఇలా చెప్పారు. అటు ఏందనేది నేను చెప్తాను. సిమ్టమ్స్ ఏంటంటే ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఇలా ఎలా అంటే ఒక దగ్గర నిల్చోవడము, అది తల వెనక పెట్టుకొని పండుకోవడము, అలా సిమ్టమ్స్ ఉంటాయి. దీన్ని చూసి వెంటనే మీరైతే ఈ మెడిసిన్ అయితే వాడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. ఆ సిమ్టమ్స్ ఆ సిమ్టమ్స్ అనేది ఏ ఫ్రెండ్స్, ఒక్క దగ్గరనే నిల్చొని అది ఒంటరిగా ఇలా ఉంటుంది. ఆ టానిక్ అనేది ఏందో నేను చూపిస్తాను. ఇదైతే మేత అరగక అంట, అంటే మేత అరగక ఇలా ఉంటుందంట. ఇప్పుడైతే నేను టానిక్ అయితే చూపిస్తాను. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, విమరాల్ టానిక్ అంటే లివర్ టానిక్, విమరాల్ టానిక్ అంటున్నా సారీ, లివర్ టానిక్, బ్రోటానిక్ వెటర్నరీ షాప్లో అయితే దొరుకుతుంది. దీని అయితే నాకు ప్రైస్ నైంటీ రూపీస్ అయితే పడ్డది. ఇదైతే నైంటీ రూపీస్ అయితే పడ్డది, నైంటీ రూపీస్ అయితే ప్రైస్ పడ్డది. ఇక్కడ చూసుకోవచ్చు మనం ఎలా వాడాలి అనేది. బాయిలర్ చిక్స్కి హండ్రెడ్ చిక్స్కి ఏమో ఫైవ్ నుంచి ten M L daily for two days, అంటే టూ వీక్స్ చిక్ నుంచి టూ డేస్ చిక్ నుంచి అది సిక్స్ వీక్స్ దాకా ఇవ్వాలి. అలాగే గ్రోయర్ గ్రోయర్ లివర్ అంటే మామూలు గ్రోయర్ సైజ్ ఉన్నదానికైతే ట్వంటీ ఎంఎల్ అలా ఇవ్వాలి. దీన్ని అయితే షేక్ చేసి అయితే వాడాలి, ఇప్పుడే చెప్తున్నాను, షేక్ చేసి అయితే వాడాలి. అలాగే ఇదైతే చిన్నపిల్లలకి అంటే మనుషులకైతే కాదు. ఇక్కడ చూసుకోవచ్చు, not for humans, use for animals treatment only, అంటే ఇదైతే మనుషులకు కాదు, ఇది జంతువులకు మాత్రమే అని చెప్తున్నారు. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, shake will be shake well before use అని, అంటే ఇది షేక్ చేసిన అంటే ఊపిన తర్వాతనే మిక్స్ అయిన తర్వాతనే వాడాలి అని చెప్తున్నారు. దీన్ని అయితే ఒకసారి మీరైతే గమనించి అయితే ఇలా వాడండి. ఇప్పుడు దీన్ని ఎలా నేను ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్కి అయితే వన్ ఎంఎల్ టానిక్ అయితే తీసుకున్నాను. ఇక్కడ చూసుకోవచ్చు, నేనైతే మిక్స్ చేస్తున్నాను. దీన్ని అయితే కోడిపిల్లకైతే ఒక త్రీ ఎంఎల్ అలా ఇవ్వాలి.
నేను లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఇన్ఫర్మేషన్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మిక్స్ చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కోడిపిల్లకైతే తాపిస్తున్నాను. దీనికి తాగుతందుకు కూడా శక్తి లేదు, అందుకనే నేను తాపిస్తున్నాను. ఎలాంటి హాని అయితే చేస్తలేను. ఈ వీడియో మీకు నచ్చిన ఇది యాక్టివ్ అయిన తర్వాత అంటే రికవర్ అయిన తర్వాత ఒక షార్ట్ వీడియో తీసి అయితే పెడతాను మీకు. ఆ వీడియోని కూడా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి, ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ అయితే మంచిగా ఉంటుంది. ఎందుకంటే మీరు అంటే ఒక్కొక్క చిక్కు ఫైవ్ హండ్రెడ్ టూ థౌజండ్ అలా పెట్టి తెచ్చుకుంటారు. అది సడన్గా చనిపోయినట్లయితే మనకైతే చాలా బాధ అనిపిస్తుంది. అలాగే మనీ కూడా లాస్ అవుతాము. మనం ఎంతో ప్రేమతో తెచ్చుకుంటే అవైతే చనిపోతే మనకి చాలా బాధ అనిపిస్తుంది. కాబట్టి ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. Thank you for watching.